దైవ మర్మములు. సహోదరు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. సెప్టెంబర్ 16. ఈరోజు వాక్య భాగము: మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. మీరు ప్రభు అయిన క్రీస్తునకు దాసులై ఉన్నారు. కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23, 24 వచనములు. మనము చేయు కార్యము అల్పమైనది గాని గొప్పది గాని దాన్ని చేయుటకు మనకు పరిశుద్ధాత్మ అభిషేకము అవసరము. అది విధవరాండ్రను చూచుటే కావచ్చును, దేవుని మందిర సంబంధమైన మరి ఏ పని అయినను మనకు అభిషేకం అవసరము. జ్ఞానముతోనూ పరిశుద్ధాత్మతోనూ మనము నింపబడవలెను. మనుషుల వలన ఘనతనొందుటకై పని చేయకూడదు. దేవుని మందిరములోను దేవుని సేవలోను మనమేమి చేయవలెనో తెలుసుకుంటగాను మనకు పరిశుద్ధాత్మ జ్ఞానము, దైవిక అభిషేకము అవసరము. మనము ప్రతి ఒక్కటి ప్రభు కొరకే చేయవలెను గాని మనుషుల నిమిత్తము కాదు. దేవుని వలన ఏర్పరచుకొనబడిన పాత్రగా నీవును ఉండగోరెదవా? అయితే సాధారణమైన పనులను మనుషుల కొరకు కాక దేవుని కొరకే సంతోషముతో చేయుటకు ఇష్టపడము. అప్పుడు తన పరిశుద్ధాత్మతోనూ జ్ఞానముతోనూ దేవుడే నిన్ను నింపును. ఈ రీతిగానే స్తెఫను దేవుడు ఏర్పరచుకున్న పాత్రగా కాగలిగెను. అపోస్తుల కార్యములు 6వ అధ్యాయము 8వ వచనం. స్తెఫను కృపతోనూ బలముతోనూ నిండినవాడై ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక్రియలను చేయుచుండెను. అతడు కేవలము విధవరాండ్రను చూచుకొనుటకును వివిధ పనులను చూచుటకు మాత్రమే నియమింపబడెను. అయితే త్వరలోనే అతడు గొప్ప విశ్వాసము గల వ్యక్తి అని బయలుపడెను. ఆయన చిత్తమును చేయుటకు నీవిష్టపడినట్లయినా ఆయన నిన్నేర్పరచుకొని బలమైన విశ్వాసిగా నిన్ను చేయును. దేవుడు జరిగించు మహత్కార్యములను నీవే చూచెదవు. ఆయన సజీవుడైన దేవుడు.
మాటలయందు అతడు అగుపరిచిన జ్ఞానమును, అతన్ని ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరింపలేకపోయిరి. అపోస్తుల కార్యములు 6వ అధ్యాయము 10వ వచనం. అతనికి అప్పగింపబడిన పనిని చేయుచు అదే సమయమున అతన్ని కలిసిన వారందరికీ స్తెఫను దేవుని వాక్యమును అందించుచుండెను. అతడు సామాన్యమైన వ్యక్తి, దీనుడు. అయితే జ్ఞానుల నోరు మూయింపగలిగిన దైవిక జ్ఞానము గలవాడు, పరిశుద్ధాత్మతో నిండినవాడు. దేవునికి విధేయుడు అయినప్పుడే ఎట్టి పరిస్థితినైనను ఎదుర్కొనగలుగునటువంటి దైవిక జ్ఞానమును నీకొసగి నిన్ను ఏర్పరచుకొనబడిన పాత్రగా చేయును. Praise the Lord.